Hi, this is Harsha Sriram Antarvedi. Welcome to our channel harshasriram77. ఈరోజు నేనైతే రాజమండ్రిలో ఉన్నా. ప్రస్తుతం దీన్ని రాజమండ్రి అనడం లేదు, రాజమహేంద్రవరంగా పేరు పొందింది దీనికి. పూర్వం అయితే ఒకప్పుడు దీన్ని rajamahendravaram అన్నారు. కాలక్రమేణా రాజమండ్రి, ప్రజెంట్ అయితే రాజమహేంద్రవరంగా పేరు పొందింది. ఇక్కడ రాజమహేంద్రవరంలో అంటే రాజమండ్రిలో నేను పుష్కర్ ఘాట్కి వచ్చా. ఈ పుష్కర్ ఘాట్కి సమీపంలో ఒక 2 రైల్వే బ్రిడ్జ్లు కనిపిస్తున్నాయి. దీని పక్కనే ఇంకో బ్రిడ్జ్ కూడా ఉంది, road cum railway bridge. ఈ 3 బ్రిడ్జిల గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఓకే, ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. harshasriram77. ఈ రాజమండ్రి అనేది తూర్పుగోదావరి జిల్లాలోని, అంటే ఆంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి జిల్లాలోని ఒక ప్లేస్ మాట. ఇది రాజమండ్రి అనేది గోదావరి నదీ తీరాన ఉంది కనుక ఇది పుణ్యక్షేత్రం. రాజమహేంద్రవరానికి విశిష్ట ప్రాముఖ్యత ఉంది. రాజరాజ నరేంద్రుడు ఇక్కడ నుండే రాజ్యమేలాడు కనుక ఇది చారిత్రక స్థలం. rajamahendravaram ఆర్థిక, సాంఘిక, చారిత్రక, రాజకీయ ప్రాముఖ్యత కలిగిన నగరం. అందువలన ఈ నగరాన్ని ఆంధ్రప్రదేశ్ సాంస్కృతిక రాజధాని అని కూడా అంటారు. రాజమహేంద్రవరంను రాజమండ్రి, రాజమహేంద్రి అని కూడా వ్యవహరిస్తారు. గోదావరి నది పాపికొండలు దాటిన తర్వాత పోలవరం వద్ద మైదాన ప్రాంతంలో ప్రవేశించి విస్తరించి ఇక్కడ కొద్ది మైళ్ళ దిగువన ఉన్న ధవళేశ్వరం దగ్గర 2 ప్రధాన పాయలుగా చీలి డెల్టాను ఏర్పరుస్తుంది. ఈ పుణ్యస్థలంలో 12 ఏళ్లకు ఒకసారి పవిత్ర గోదావరి నది పుష్కరాలు ఘనంగా జరుగుతాయి. ఈ నగరం తూర్పు చాళుక్య రాజుడైన రాజరాజ నరేంద్రుడు పరిపాలించిన చారిత్రక స్థలం. ఆ రాజ్యపు రాజధాని కూడా ఈ రాజమహేంద్రవరం. పూర్వం రాజమహేంద్రవరం రాజమహేంద్రగా ఉన్న ఈ నగరం పేరు బ్రిటిష్ వారి హయాంలో రాజమండ్రిగా రూపొందింది. 10/10/2015 నాడు జరిగిన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ మంత్రి మండలి సమావేశంలో రాజమండ్రి పేరును రాజమహేంద్రవరంగా తిరిగి మార్చడమైనది. ఆదికవి నన్నయ్య ఇక్కడ వాడే కనుక ఇది సాహిత్యపరంగా ముఖ్యమైన ఊరు. కందుకూరి వీరేశలింగం గారు. పుష్కరము అంటే 12 సంవత్సరాలు ఒక భారత కాలమానము. ప్రతి 12 సంవత్సరాలకు ఒకసారి భారతదేశంలోని 12 ముఖ్యమైన నదులన్నిటికీ పుష్కరాలు వస్తాయి.
పుష్కర సమయంలో ఆయా నదుల్లో స్నానం చేస్తే ప్రత్యేక పుణ్యఫలం ప్రాప్తిస్తుందని హిందువులు భావిస్తారు. బృహస్పతి ఆయా రాశులలో ప్రవేశించినప్పుడు ఆయా నదికి పుష్కరాలు వస్తాయి. బృహస్పతి ఆ రాశిలో ఉన్నంతకాలము ఆ నది పుష్కరంలో ఉన్నట్టే. పుష్కర కాలము సాధారణంగా ఒక సంవత్సరం పాటు ఉంటుంది. పుష్కర కాలంలోని మొదటి 12 రోజులను ఆది పుష్కరం అని, చివరి 12 రోజులను అంత్య పుష్కరమని వ్యవహరిస్తారు. ఈ మొదటి చివరి 12 రోజులు మరింత ప్రత్యేకమైనది. ఈ Rajahmundry లో ముఖ్యంగా చూడవలసిన ప్రదేశాల్లో ఒకటైన పుష్కర్ ఘాట్లో రోజు సాయంత్రం 6 గంటలకు హారతి ఇస్తారు. సూర్యాస్తమయం సమయంలో ఆ రంగులు గొడుగుల్లో నీళ్లు చూస్తూ ఆ హారతులు చూస్తూ ఉంటే చాలా బాగుంటుంది. Rajahmundry లో ఈ పుష్కర్ ఘాట్ తర్వాత ముఖ్యంగా చూడవలసిన ప్రదేశం ఏదంటే road cum railway bridge. ఈ road cum railway bridge అందమైన గోదావరి నదిపై ఉన్న ఈ బ్రిడ్జ్ ఆసియా ఖండంలోనే పెద్ద రోడ్డు మరియు రైల్వే వంతెనలో మూడోది. ఈ వంతెన భారత రైల్వే శాఖలో దక్షిణ మధ్య రైల్వే విభాగం వారి అధికార వర్గంచే ఏర్పాటు చేయబడినది. దీని పొడవు 4.1 కిలోమీటరు. 1970లో దీని యొక్క నిర్మాణం Braithwaite Burn and Jessop construction company వారిచే ప్రారంభించబడినది. 1974 ఆగస్టు 16న భారత రాష్ట్రపతి ఫక్రుద్దీన్ అలీ అహ్మద్ ఈ వంతెనని జాతికి అంకితం చేశారు. ఈ road cum railway bridge తర్వాత బ్రిడ్జ్ havelock bridge. ఈ havelock bridge గోదావరి నదిపై ఉన్న పాత వంతెనను havelock bridge అని కూడా అంటారు. హౌరా మరియు మద్రాస్ మధ్య నడిచే రైళ్లు ఈ వంతెనపై ప్రయాణించేవి. 1897 నవంబర్ 11న ఈ వంతెన యొక్క నిర్మాణం ప్రారంభింపబడింది. అప్పుడు మద్రాస్ గవర్నర్ అయిన సర్ ఆర్థర్ హెల్బెంక్ హ్యావ్లాక్ పేరు మీద ఈ వంతెనను హ్యావ్లాక్ వంతెనగా పిలువబడింది. ప్రస్తుతం ఈ వంతెన ఇంజనీరింగ్ పర్యాటక ప్రదేశంగా మార్చబడినది. తర్వాత ఈ havelock bridge తర్వాత నెక్స్ట్ బ్రిడ్జ్ వచ్చి ఆర్చ్ బ్రిడ్జ్, అంటే ఆర్చ్ వంతెన. పాతబడిన havelock వంతెన యొక్క స్థానాన్ని భర్తీ చేయడం కోసం గోదావరి నదిపై ఈ ఆర్చ్ వంతెన నిర్మాణం జరిగింది. 1991లో ప్రారంభమైన ఈ వంతెన నిర్మాణం 1997 వరకు కొనసాగింది. 2003లో ఇది రైలు రాకపోకలకు వాడుకలోకి వచ్చింది. Rajahmundry వద్ద గోదావరి నదిపై విస్తరించి ఉన్న 3 వంతెనల్లో ఇదే తాజా నిర్మాణం. ఈ వంతెన kovvooru మార్గము మరియు Rajahmundry మార్గము అనే 2 మార్గాలను కలిగి ఉంది. దీన్ని kovvooru Rajahmundry వంతెన అని కూడా అంటారు.
Rajahmundry లో దేశంలోనే అతి పొడవైన రోడ్ కమ్ రైల్వే బ్రిడ్జిగా ఒకప్పుడు Rajahmundry కు వంతెనకు పేరుంది. ఇప్పుడు ఆ స్థానాన్ని రెండు రాష్ట్రాలను కలిపే వంతెన ఆక్రమించింది. దాని పేరేంటంటే bogi beal బ్రిడ్జ్. ఈ bogi beal బ్రిడ్జ్ ఎక్కడుందంటే బ్రహ్మపుత్ర నదిపై assam మరియు arunaachal pradesh మధ్య నిర్మించిన ఈ bogi beal బ్రిడ్జ్ దేశంలోనే అతి పొడవైన రోడ్ కమ్ రైల్వే బ్రిడ్జిగా పేరొందింది. ఒకప్పుడు దేశంలోనే అతి పొడవైన బ్రిడ్జిగా పేరొందిన Rajahmundry road cum railway bridge 4.1 kilometre డిస్టెన్స్లో ఉండేది. ఇప్పుడు ఆ భర్తీని దేశంలోనే అతి పొడవైన road cum railway bridge Bogibeel bridge ఆక్రమించింది. ఈ bogi beal బ్రిడ్జ్ బ్రహ్మపుత్ర నదిపై assam arunaachal pradesh మధ్య నిర్మించిన ఈ bogi beal బ్రిడ్జ్ దేశంలోనే అతి పొడవైన రోడ్ కమ్ రైల్వే బ్రిడ్జ్గా పేరొందింది. ఈ bogi beal వంతెన పొడవు 4.94 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ బ్రిడ్జిలే కాకుండా Rajahmundry లో చాలా టెంపుల్స్, అలాగే కోటిలింగాల శివాలయం, మార్కండేయుడు దేవాలయం, అలాగే శారదాపీఠం కూడా చూడవలసిన ప్రదేశాల్లో ఒకటి. Rajahmundry చుట్టుపక్కల ఉన్న వాటిలో రంపచోడవరం అనే అడవి ప్రాంతం కూడా ఉంది. ఇక్కడ జలపాతాలు చూడడానికి చాలా ఆహ్లాదకరంగా ఉంటాయి. సుమారు 50 కిలోమీటర్ల దూరంలో ర్యాలీ అనే ఊరు కూడా ఉంటుంది. అక్కడ శివాలయం, వైష్ణవాలయం ఎదురెదురుగా ఉంటే చాలా ప్రత్యేకమైన స్థలం కూడా అది కూడా. ఇక్కడ విష్ణు మోహిని అవతారంలో కూడా వెలిసినప్పుడు శివుడు మోహినీదేవి తాండవం చేసిన స్థలం అని ఖ్యాతి.
గోదావరిలో స్నానాలు
జాగ్రత్త, ఏ జాగ్రత్త, పడిపోద్ది.
నర్మదీనా ఏ నువ్వు పడిపోతావు. ఈ Rajahmundry లో ఇది రైల్వే ఆ బ్రిడ్జి అంటే గోదావరిలో railway bridge. చాలా చోట్ల రైల్వే బ్రిడ్జ్లు ఉంటాయి కానీ గోదావరిలో railway bridge అంటే ఇండియాలోనే సెకండ్ ప్లేస్లో ఉందేమో ఈ Rajahmundry బ్రిడ్జ్ వచ్చి. ఓకే, చూసారా నా వెనకాల కనిపించేదంతా Rajahmundry బ్రిడ్జ్. ఎక్సలెంట్గా ఉంది ఈ లొకేషన్ అయితే చాలా బాగుంది. ఇక్కడైతే చాలా మంది యాత్రికులు అంతా స్నానం చేస్తున్నారు. ఇది Rajahmundry బ్రిడ్జి. ఇంకా చాలా మంది యాత్రికులు ఇక్కడ స్నానాలు చేస్తున్నారు. వెనకాల బ్యాక్గ్రౌండ్ చూసారా, ఇది చాలా ఎక్సలెంట్గా ఉంది. ఒరే ఉండరా, మీరు చూసారా ఇక్కడ చాలా మంది యాత్రికులు ఇక్కడ స్నానం చేస్తారు. ఎందుకంటే గోదావరిలో స్నానం చేస్తే పాపాలన్నీ పోతాయని చాలా మంది నమ్మకం అన్నమాట. అందుకే ఇక్కడికి Rajahmundry నుంచి వచ్చి చాలా మంది ఇక్కడే స్నానాలు చేస్తారు. ఇది వచ్చి Rajahmundry railway cum railway bridge. Okay, చూసారా, బాగుంది కదా, ఎక్సలెంట్గా ఉంది లొకేషన్. ఇక్కడ ఏం చూడండి, ఇది బ్యాక్గ్రౌండ్
అటు వెళ్తే కొడతారు ఇంకా అంటున్నాను.
చూపించి
స్నానాలు చేసే వాళ్ళు తీస్తున్నాం అనుకుంటారు మళ్ళీ.
అంతలో అందులో ఆపేది పొట్ట కనిపించదు.
సగం కనపడుతున్నా,
నువ్వు ఎవరు వెళ్తే బెటర్ ఏమో
అటు ఏం కనపడుతుంది, ఇంకేం కనపడుతుంది కదా.
చాలా ఇల్లు అలాగే
జాగ్రత్తగా.
సరిపోదా? సరిపోద్దా? అదే గోదావరి పక్కనే ఉండదు. వెళ్దామా? నేను వెనక్కి నడుస్తాను, వాడు వెళ్తాను నేను. సర్లేరా, రారా, మెల్లిగా నడుచుకుంటా. సరిపోదా? 5 minutes వచ్చింది, 5 minutes వచ్చింది.
అయ్యి ఉన్నాయి కదా పైనుంచి వెళ్ళి అట్ల మీద ట్రైన్ వెళ్తుందా?
పైన వెళ్తుంది, దీని నుంచి వెళ్తుంది, కింద దాని నుంచి వెళ్తుంది, పైనుంచి వెళ్తుంది.
రోడ్ పై అది ఎందుకని డబ్బులు
బ్రిడ్జి పడిపోద్దని.
ఆఫ్ చేసానా? ఆఫ్ చేసానా అంటున్నా. ఆఫ్ చేసానా? ఆపేనా అంటున్నాను. ఫోటోలు తీద్దాను నేను. సరిపోతుంది. ఫోటోలు తీద్దాను నేను మంచి నీట్గా.
నువ్వా ఇక్కడ బాగున్నాయా?
ఫోటోలు తీ. వెనకాల కూడా వచ్చి బాగా వస్తుంది ఫోటోలు.
ఆ చెట్టు తీరా మరి. జూమ్ 5లో నెంబర్ ఉంటుంది, నెంబర్లో లొకేషన్ అంతా చూపించొస్తాను, మంచిగా బాగుంది.
8 నిమిషాలు వస్తుంది, సరిపోదా?
ఆ శివలింగం వస్తుంది. ఇది ఏమంటారా? మనం చూడలేదు కదా అది.